సార్ ముఖ్యంగా కరెంటు బిల్లులు చూపించి సంక్షేమ పథకాల్లో కూడా కోత విధించారు గడిచిన ఐదేళ్ల కాలంలో అంటే ఐదు వందల రూపాయల కంటే బిల్లు ఎక్కువ వస్తే అర్హుడు కూడా ఆ లబ్ధి చేకూరిన పరిస్థితి ఉంది ఆ విషయంలో ఎలాంటి కేర్ తీసుకోబోతా ఉన్నారు అల్టిమేట్గా నేను ఎప్పుడు చెప్తాను అభివృద్ధి జరగాలి సంపద సృష్టించాలి ఆదాయాన్ని పెంచాలి పెంచిన ఆదాయం మళ్ళా అభివృద్ధికి సంక్షేమానికి రెండుకి ఖర్చు పెట్టి సస్టైనబులిటీ తీసుకురావాలి ఇప్పుడు అన్నీ ఇంబ్యాలెన్స్ అయిపోయినాయి ఇంబ్యాలెన్స్ అయిపోయిన దాన్ని బ్యాలెన్స్ సెట్ చేయాలి ప్రజలట్టు అర్థం చేసుకోవాలి మొన్న మేము హామీ ఇచ్చాం హామీ ప్రకారం ఇమీడియట్గా ఏం చేసాం మూడు వేల రూపాయలు పెంచాం నాలుగు వేల రూపాయలు పెంచాం మూడు వేల రూపాయల నుంచి దివ్యాంగులకు ఆరు వేలు పెంచాం కొంతమంది ఇంట్లో నుంచి లేని వాళ్ళకి పదహైదు వేలు పెంచాం బెడ్ నుంచి రాలేని వాళ్ళకి పదహైదు వేలు పెంచాం అది మానవతా దృక్పథం చేయాలి నిర్ణయం చేసాం మళ్ళీ ఉచిత ఇసుక చెప్పాం ఉచిత ఇసుక ఇస్తాను ఇచ్చాం ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది విమర్శ ఇస్తున్నారు అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే ఉచిత ఇసుక అంటే మేము ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు లేకుంటే నేనే మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను లేకుంటే వాళ్ళ ఇంట్లో కూడా పొలాన్ని నేను పనిచేస్తాను అని చెప్తారు ఏం చెప్పమంటారు వాళ్ళని ఇది రాజకీయం ఆ రాజకీయాలు ఉన్నప్పుడు వాళ్ళకి సరే వాళ్ళు చెప్పేది తప్పని చెప్పాలి దీనికంటే ట్రాన్స్పరెంట్ పాలసీ ఏమంటే జిల్లాలకు అప్పచెప్పాం స్టాక్స్ అన్నీ వాళ్ళకే ఇచ్చేసాం అక్కడ ఇసుక తీయమన్నాం ఏ కా నదిలో అయినా ఏ కాలవలో అయినా ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి నెత్తి మీద పెట్టుకోగలిగితే నెత్తి మీద పెట్టుకుని తీసుకుపోమంటున్నాం వాట్ మోర్ యుం మీరు పోయేస్తండి ఏడు కూడా బొమ్మనండి వాళ్ళ ఊరికి పోయి ఒక ఎడ్ల బండి కట్టుకొని తీసుకపోమను ఇంటికి ఎవడొద్దన్నాడు ఎవరు అడ్డ పడతారు అలాంటి బుద్ధి జ్ఞానం లేకుండా చేసే వాళ్ళని ఏమనాలి వాళ్ళని మనుషులు అనాల ఉంటే వింత పశువులు పశువులు కూడా ఉండేవి మారిగా ఉంటాయి ఇవన్నీ ఉంటాయి ఛాలెంజెస్ సార్ లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్ల అప్పు ఉంటే రావాల్సిన యాభై రెండు వేల కోట్ల వరకు ఉన్నాయన్నారు కదా అట్లాంటి వాటిని రికవరీ చేయడానికి ఏమన్నా చేయాలి అది కూడా గవర్నమెంట్ ఇవ్వాలి మళ్ళా ఎక్కడ నుంచి కాదు దానికి కూడా గవర్నమెంట్ లింక్ మళ్ళీ ఎక్కడికి వచ్చింది లింక్ గవర్నమెంట్కే వచ్చింది అది కూడా ఇవ్వకుండా చేసేసాడు మళ్ళీ వాళ్ళ దగ్గర ఉండే డబ్బులు వాళ్ళ సేవింగ్స్ వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ కూడా డైవర్ట్ చేసేసుకున్నాడు బ్రూవరీస్ కార్పొరేషన్కి సే మీరు అతను చీకొట్టడం లేదు నువ్వు ఎట్టి చేస్తావు నువ్వెట్టి నేను చేస్తా చేయకుండా ఎందుకంటే నాకు బాధ్యత అది ఐ విల్ డూ ఇట్ సార్ తెలంగాణ నుంచి రావాల్సిన ఏడు వేల కోట్లు బ్యాలెన్స్ ఎలాగో ఉంది దాన్ని ఏమైనా మొన్న చర్చకు వచ్చిందా సార్ విషయాల్లో పెట్టాం కదా కమిటీ నువ్వు కూడా మెంబర్గా ఉంటావు కమిటీలో కాదు అది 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 కూడా చూడాలి ఇచ్చారా లోకల్ బాడీస్ నుంచి ఎప్పటికప్పుడు పవర్ కట్ చేశారు ఇది డబ్బులు కట్ చేశారు ఫైనాన్స్ కమిషన్ నుంచి అవి మీకు వచ్చాయా అంటే గవర్నమెంట్కి వెళ్ళిపోయినాయా పార్ట్ వచ్చాయన్నారు అది చూడాలి లెక్క చూడాలి ఇప్పుడు లెక్కలు చూడాలంటే ప్రజెంట్ సిఏజీ కూడా లాభం లేదు కొత్త సిఏజీ ఏర్పాటు చేయాలి ఇప్పుడు రెడ్ మార్క్ ఐ బిలీవ్ సో విల్ యూ బీ సెట్టింగ్ అప్ కమిటీ హ్యాండిల్ అండ్ టేక్ కేర్ ఆఫ్ ద న్యూ పాలసీ Committee, what committee? So committee to look after the deficit uh, numbers which you have shown to us. No, that's what I'm saying, all these things, public has to think, and then committee committee in good important, we'll take all opinions if necessary. Expert committee woulda, if possible, we'll have expert committee view woulda. we'll work it out. Various options. సో విల్ యూ డిలీట్ దోస్ ట్రూ అప్ ఛార్జెస్ అండ్ ఎలక్షన్ దోస్ ట్రూఅప్ ది ఎక్సెసివ్ చార్జెస్ దట్ హీ లివ్ ఐ విల్ యూ డిలీట్ దోస్ ఛార్జెస్ దోస్ ట్రూ అప్ ఛార్జెస్ ఇన్ ది ఎలక్షన్ ఇన్ ది కరెంట్ పవర్ బిల్స్ నో వాట్ ఐఎమ్ సేయింగ్ ఇఫ్ యూ డూ దట్ ఫర్దర్ గట్ ఎక్కడ పోతా తెలియదు కదా ఇప్పుడు అప్పులే అంత ఉంటే రేపు కొనలేకపోతే కోల్ కొనలేకపోతే మళ్ళీ ఎక్కడ పోతాం పవర్ ఇవ్వలేం ఇది ఒక విషయ సర్కల్లో ఉన్నాం ఈ విషయ సర్కుల్ నన్ను అర్థం చేసుకొని స్టెప్ బై స్టెప్ అవుట్ టు కమ్అట్ అనేది కొంచెం టైం పడుతుంది వీళ్ళు తింకోవర్ అల్టిమేట్గా కన్జ్యూమర్కి మెరుగైన సేవలు అందించాలి దానికోసం వర్కౌట్ చేస్తారు లాస్ట్ టైం ఏం చేశారు ఇష్టానుసారంగా చేసి పంతొమ్మిది వరకు మేము చేసిన పనులు ఉపయోగించుకొని ఇరవై నాలుగు ఇరవై మూడుకి వచ్చే కొద్దికి పవర్ కట్లు పెట్టే పరిస్థితికి వచ్చారు ఐ డోంట్ వాంట్ గో టు పవర్ కట్స్ అగైన్ క్వాలిటీ ఫవర్ ఇవ్వాలి కాస్ట్ ఎఫెక్టివ్ ఇవ్వాలి ఏమేమి మార్గాలన్న చూసుకోవాలి వన్ ఇస్ షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ ఐ హానెట్ సో గవర్నమెంట్ లాంచ్ క్యాంపెయిన్ ఫర్ కామన్ పీపుల్ టు రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్స్ ఎవ్రీథింగ్ విల్ డూ వాట్ ఆల్ పాసిబుల్ ఎవ్రీథింగ్ ఒకవేళ అందరూ రూఫ్ టాప్కి వెళ్ళిపోయి అందరూ పవర్ వాళ్ళే మేము జనరేట్ చేసుకుంటామంటే కామన్ మ్యాన్కి ఇవ్వాల్సి కూడా ఉంది మళ్ళీ అది కూడా ఒక ఇవన్నీ కూడా ఏంటంటే హైబ్రిడ్ మోడల్లో వెళ్ళాలి ఎవ్రీథింగ్ మేము ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటాం అదే సమయంలో ఆరోపణలు చేస్తారా కమిటీలు వేస్తారా ఎన్క్వైరీ లేచేస్తారా ఎవరు ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కూడా చేసేస్తారా మీరంటే దానికి సమాధానం లేదు కాదు ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఒక భూతం ఉందని ఎవడు రావాలంటే భయపడుతున్నారు మేము అందుకే పదే పదే చెప్తున్నా ఆ భూతాన్ని రాబోయే రోజుల్లో శాశ్వతంగా భూములని పెడతాం సమాధి కట్టేస్తాం భూత భూతాన్ని రాజకీయ సమాధి కడతాం అని చెప్తున్నాం అలాంటి చెప్పినప్పుడు మీరు కూడా ఇమీడియట్గా ఎంక్వైరీ చేసేస్తారా లేదంటే ఇంకోటి చేసేస్తారంటే ఎవరు రారు రాష్ట్రానికి మనం ఒక పద్ధతి ఉంది ప్రజాస్వామ్యంలో ఉన్నాం ఒక పక్క చట్టాలు ఉన్నాయి కోర్టులు ఉన్నాయి ఒక పక్క మనం ఉన్నాం అందుకే అమరావతిని ఏం చేశాడు ఒక అగ్రిమెంట్ చేశాం అమరావతిలో అగ్రిమెంట్ ఏంటి రైతులు సిఆర్డీఏ రాజధాని ఇద్దరు కలిసి సిఆర్డిఏ కలిసి ఒక మ్యూచువల్ అగ్రిమెంట్కి వచ్చారు మేము భూమి ఇస్తాం తిరిగి మాకు మీరు ఇవ్వాలని ఒక అగ్రిమెంట్కి వచ్చారు ఆ అగ్రిమెంట్ చల్లదు నేను మూడు రాజధానులు పెడతాను పెట్టాడు ఏమైంది సుప్రీంకోర్టు పోయాడు ఐదేళ్ళు అయిపోయింది మూడు రాజధానులు రాలేదు ఉండే రాజధాని పోయింది కొండ నాలుగు మంది వేస్తే ఉండే నాలుగు ఓడిపోయింది అది అతను చేసిన పని దానివల్ల ఎంత నష్టం వచ్చింది లక్షల కోట్ల రూపాయలు నష్టం వచ్చింది లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనం ఆవిరి అయిపోయింది అందుకే నేను చెప్పాను తెక్కలోడు పోతే ఏమవుతుందని అదే జరిగింది తిరునాళ్ళకి పోతాయి పవర్ మీరు కూడా నన్ను ఎమోషనల్గా డిస్టర్బ్ చేయాలి మీరు అది చేస్తారా మీరు ఐదేళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ చూడాలి మీరు మీరు మాట్లాడుతున్నారు కాదు నేను ఇంత డెమోక్రటిక్గా క్వశ్చన్స్కి అన్నిటికీ సమాధానం చెప్తాను మీరు అడిగిన దానికి అన్నిటికీ సమాధానం చెప్తున్నా ఎందుకంటే ఐఎమ్ ఇస్ రైట్ ఐ వాంట్ వాంట్ టు ఐ టేక్ అండ్ సార్ పవర్ ప్లాంట్స్ కి కోల్ షార్టేజ్ అనేది బాగా ఇష్యూగా ఉంది సార్ అంటే టూ డేస్ కానీ త్రీ డేస్ కంటే కూడా ఎక్కువ ఉండటం లేదు ఏది పవర్ ప్లాంట్స్ కోల్ ఇష్యూ కోల్ షార్టేజ్ ఉన్నాయి అది అంటే త్రీ టు ఫోర్ డేస్ ఉంది ఇంకా అది కూడా బిల్డప్ చేయాలి కోల్ కూడా బిల్డప్ చేయాలి ఇవన్నీ ఎట్లుంటాయంటే ఇప్పుడు వర్షాకాలం వచ్చింది ఎవడైనా కానీ ముందుంటే కామన్ సెన్స్ ఉంటే వర్షాకాలానికి మామూలు కంటే ఒకప్పుడైతే నేను నెలకు కూడా బిల్డప్ చేసాను పది రోజులు పది రోజులు నెలకు బిల్డప్ చేశాం ఇప్పుడు అది కూడా పోయింది అలాంటి సమస్యలు ఉన్నాయి అవి కూడా బిల్డప్ చేస్తాం ఏం చేయాలని చేద్దాం